హాయ్ అండి, ఈరోజు మాత్రం బీట్‌రూట్ కర్రీ చేద్దాం. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా పావు కేజీ బీట్‌రూట్ ముక్కలు, అలాగే రెండు టమాటా, రెండు ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్, అలాగే కొద్దిగా కొత్తిమీర తీసుకొని ముందుగా స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోండి. పోపు కొద్దిగా చిటపటలాడిన తర్వాత దీంట్లోనే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఆనియన్స్ కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అంటే బ్లడ్ లేని వాళ్ళకి కానీ ఇలా కనుక చేసి పెట్టారంటే బ్లడ్ అనేది ఎక్కువ వస్తుందని డాక్టర్లు చెప్తూ ఉంటారు కదండి. అలాంటప్పుడు మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా కానీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అలాగే దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే బీట్‌రూట్ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఆయిల్లో మొత్తం కలుపుకొని ఇలా ఫ్రై చేసుకొని సరిపడా పసుపు కూడా వేసుకొని అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఒక నాలుగు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. మూత తీసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారిగా దీన్ని కలుపుకొని సరిపడా సాల్ట్ కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టం ఉంటే కనుక దీంట్లో నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నువ్వుల పొడి ఇష్టపడని వాళ్ళైతే కొద్దిగా కుడుక పొడి కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో సరిపడా సాల్ట్ అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపేశారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బీట్‌రూట్ కర్రీ రెడీ అయిపోద్దండి. వేడి వేడి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.